బొబ్బట్లు బాగా మెత్తగా సాఫ్ట్గా ఇలా పూరిలాగా పొంగుతూ రావాలంటే మనం పిండి కలుపుకునే దాంతోనే ఉంటుంది. బొబ్బట్లకి పిండి ఎలా కలుపుకోవాలి, ఏమేం వేసుకోవాలి అనేసి నేనైతే ఈ వీడియోలో చూపిస్తున్నాను. పిండి కనుక మీరు ఇక్కడ నేను చూపించిన విధంగా కలుపుకున్నారంటే బొబ్బట్లు అనేవి సాఫ్ట్గా మెత్తగా పొరలు పొరలుగా అయితే వస్తాయి. ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల మిక్సీ పిండి తీసుకున్నాను నేను ఇక్కడ. మీ దగ్గర లేదనుకుంటే కనుక ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి వేసుకోండి. పించ్ ఆఫ్ ఉప్పు, పించ్ ఆఫ్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ నూనె లేదంటే నెయ్యి వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకొని కొన్ని కొన్ని నీళ్లు వేసేసుకుంటూ చపాతీ పిండి కన్నా సాఫ్ట్గా ఉండాలి, కొంచెం లూజ్గానే ఉండాలండి. చపాతీ పిండి బాగా సాఫ్ట్గా ఉంటుంది కదా, దానికన్నా కొంచెం లూజ్గానే ఉండాలి ఈ పిండి. చూడండి, ఇలా బాగా కలుపుకున్న తర్వాత నూనె కానీ లేదా నెయ్యి కానీ వేసేసుకుంటూ ఒక ఐదారు నిమిషాల పాటు నేను ఇక్కడ చూపించే విధంగా నీడ్ చేసుకోవాలి. అలా ఒక ఐదారు నిమిషాలు చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక టేబుల్ స్పూను నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని మూత క్లోజ్ చేసి సెట్ చేసుకోవాలి.